నైంటీ మన ముద్ద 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 సుధాకర్ గారికి స్మరించుకుంటూ నేను appointment nineteen ninety eighteen December nineteen ninety త్రీలో వచ్చాను. అందరు కూర్చుని ఉన్నారు. అక్కడ నేను హైదరాబాద్లో ఉండి ట్యూషన్స్ చెప్పేదాన్ని, ప్రైవేట్ స్కూల్లో జాబ్ చేసేదాన్ని. ఇంటర్వ్యూ లెటర్ వచ్చింది. లెటర్ వస్తే సరే వచ్చి అంతా అడిగి క్వశ్చన్స్ అన్నీ అడిగారు, మ్యాథమెటిక్స్లో ప్రాబ్లమ్స్ అడిగారు. సేట్ గారు కూర్చుని ఉన్నారు, అందరు ఇట్లా కూర్చుని ఇలానే చూస్తున్నారు. జస్ట్ అలా చెప్తుంటే DO గారు ఎవరు నరసింహ, DO గారు అందరు ఉన్నారు. మ్యాథమెటిక్స్లో క్వశ్చన్స్ అడిగితే చక్కగా చెప్పాను. ఫిజిక్స్లో అడిగితే నాకు రాదన్న, నాకు ఫిజిక్స్ సబ్జెక్ట్లో టచ్ లేదు, ఇంగ్లీష్ మీడియం చెప్పాను. అక్కడ ఒక స్కూల్ లాగా స్థాపించుకుందాం అనుకున్నా. బంజారా హిల్స్లో ట్యూషన్స్ చెప్పేదాన్ని, త్రీ హండ్రెడ్ రూపీస్ శాలరీ చేసేదాన్ని. అప్పుడు శాలరీ అడిగారు సార్, శాలరీ గురించి కాదు సార్, నాకు పిల్లలకి చదువు రావాలండి. అప్పుడు నలుగురు ఐదుగురు వేరే వాళ్ళు కూడా కాంపిటేటర్స్ ఉన్నారు ఆ రోజుల్లో కూడా. ఎయిడెడ్ స్కూల్ అంటే చాలా మన ఫేమస్ కదా, మన స్కూల్లో రావాలంటే. లేదు సార్, స్కూల్లో పిల్లలకి విద్య చెప్పడం అంటే ఆ మాటతో ఇంప్రెస్ అయ్యారు. అది ఒకటి, వికారాబాద్ ఒకటి. నాకంటే ముందు చెప్పిన వాళ్ళకి నాకు వన్ మార్క్స్ డిఫరెన్స్, అంటే లైఫ్లో వన్ మార్క్ డిఫరెన్స్ కూడా ఎంత ఉంటుందో మీరు అర్థం చేసుకోవాలి. తర్వాత అప్పుడే జస్ట్ ఎయిటీన్ డిసెంబర్కి వస్తే ట్వంటీ ఎయిట్ డిసెంబర్కి క్రిస్మస్ తర్వాత వచ్చి జాయిన్ అయ్యాను. జాయిన్ అయితే మొత్తం మర్రి చెట్టు ఉంది, చీకటి చీటుగా సార్లు టీచర్స్ అందరు ఉన్నారు. హైదరాబాద్ నుంచి వచ్చాను, మన్నెగూడ నుంచి వస్తే చిన్న దారి, ఎట్లా అసలు ఎలా ఉండాలి వికారాబాద్, ఎర్ర మట్టి అమ్మ, ఎప్పుడు వెళ్ళిపోదామా ఎప్పుడు వెళ్ళిపోదామా అంటే మీ పిల్లలు చూస్తుంటే పిల్లలేమో చాలా అనుబంధంగా ఎఫెక్షనేట్గా ఉన్నారు. సీతమ్మ టీచర్ ఉండేవాళ్ళు, అప్పియా టీచర్ ఇన్ఛార్జ్ ఉండి తీసుకెళ్ళి క్లాస్లో ఒక్కొక్కరికి ఇంట్రడ్యూస్ చేశారమ్మా, వీళ్ళు మ్యాథమెటిక్స్ అంటే చాలా ఇష్టంగా తినాలని ఇంట్రెస్ట్ ఉంది, వాళ్ళ ఇంట్రెస్ట్ పట్టేశాను. టీచర్ మాట ఎప్పుడు నేను మరవలేను. పద్మజ టీచర్ అయితే చిన్నగా చిన్నారి పెళ్లి కూతురు ఎంత చక్కగా ముచ్చట ముచ్చటగా ఉండేవాడు, చిన్న అందరు బాగుండేవాళ్ళు. అందరికంటే నేను చిన్న. తెలుగు సార్ ఒక పాఠం చెప్పేవాడు, కొత్తగా వచ్చేవాళ్ళు నమ్మరాదు, కొత్తగా వచ్చేవాళ్ళు నమ్మరాదు అని. అమ్మ సార్ నన్నే అంటున్నారా నన్నే అంటున్నారా అనుకునేదాన్ని. సిటీ నుంచి కొన్ని రోజులు అప్ అండ్ డౌన్ చేశాను. అప్పుడు వచ్చిన తర్వాత ఎయిటీ ట్వంటీ ఎయిట్ డిసెంబర్కి వచ్చాను. అమ్మ ఇది లోకమే వేరుగా ఉంది, అక్కడేమో ఇంగ్లీష్ మీడియం, ఇక్కడ తెలుగు మీడియం. పిల్లలు పిల్లలు బాగున్నారు. A section B section, eighth class A సెక్షన్కి లక్ష్మీ టీచర్, బి సెక్షన్కి నేను, బి సెక్షన్ విద్యార్థులు. నేను జాయిన్ అయినప్పుడు నేను చిన్నగా ఉన్నప్పుడు మీరు అందరూ ఉన్నారనమాట. అప్పుడేమో వీళ్ళందరూ శిశు మందిర్ నుంచి వచ్చిన వాళ్ళు హై లెవెల్, హై రేంజ్, వాళ్ళ రేంజ్ వేరు, వాళ్ళ స్టైల్ వేరు. అంటే స్టైల్ అంటే ఎక్కువ ఇది కాదు, చాలా బాగా చదువు వస్తుంది, రైటింగ్ కూడా బాగుండేది. ఊరు పిల్లలున్నా అసలు ఊరు పిల్లల్లా లేరు, ఎంత బాగుండేవాళ్ళు. ఏ సెక్షన్ బి సెక్షన్లో నైన్త్ క్లాస్కి టీచర్ అప్పియా టీచర్, టెన్త్ క్లాస్కి సరస్వతి టీచర్ ఉండేవాళ్ళు. అప్పుడు ఒక్కొక్క క్లాస్ ఫార్టీ సిక్స్ మెంబర్స్, ఎంత బాగుండేదంటే అసలు ఎంజాయ్ అని చెప్తుంటే. అప్పుడే కొత్తగా వచ్చాము, ఇంగ్లీష్ మీడియంలో బాగా స్ట్రిక్ట్గా ఉండి వచ్చినాం కదా, అదే ఇప్పుడు మీరు చెప్పారు చూడండి, స్ట్రిక్ట్గా స్ట్రిక్ట్గా అంటే ఒక్కొక్క ఫామ్లో మీరు ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ టైమ్స్ రాసేవాళ్ళు. నాకు చాలా ఇది అనిపించింది. ఈ రోజుల్లో బోర్డు మీద రాసుకోవాలంటే చెయ్యి గుంజుతుంది టీచర్, చెయ్యి గుంజుతుందట. కానీ అప్పటికి ఇప్పటికి మన టీచర్స్ రిటైర్ అయిన వాళ్ళు చాలా ధన్యులు అని చెప్పుకోవాలి. చాలా జనరేషన్ గ్యాప్ ఉంది. మీలాంటి విద్య మా ఆస్తి మేమేం సంపాదించలేదు రా టీచర్స్, ఏం సం మా ఆస్తి మా ప్రాపర్టీ మీరే. మిమ్మల్ని చూస్తుంటే చాలా చాలా సంతోషం అనిపిస్తుంది. ఒక్కొక్కళ్ళు ఎంత బాగా మాట్లాడుతున్నారు.
కీర్తి హెయిర్ స్టైల్ ఉండేది, ఏ కీర్తి అని ఐబ్రోస్ ఉండే. ఎట్లా పిల్లల్ని ఇష్టం వచ్చినట్టు నా ఒక్క రోజు కూడా ఒక్క పేరెంట్ కానీ ఒక్క పి- పిల్లలు కానీ మా టీచర్ ఇలా అన్నారు, ఇలా కోప్పడ్డారని ఎప్పుడూ రాలేదమ్మా. అందుకనే ఈ రోజు మీరు అంత డిసిప్లిన్లో అంత చక్కగా చదువుతున్నారు. శ్రీలక్ష్మి వీళ్ళంతా అందరి పేర్లు, ప్రతి ఒక్కరి పేరు ఫాదర్ నేను రాసిన వాళ్ళం కదా, అది బాగా గుర్తుండేది అనమాట. వీళ్ళు శిశు మందిర్ నుంచి వచ్చిన వాళ్ళు టెన్త్ క్లాస్కి వచ్చిన తర్వాత శిరీష ఇక్కడ కూర్చునేది, పద్మశ్రీ, విజయలక్ష్మి ఇలా చూసి ఒకరికొకరు చూసుకునేవాళ్ళు. ఏమిటమ్మా మీ చూపులు, మీరు బాగా చదివే వాళ్ళే చూస్తారా, వేరే వాళ్ళు చూడరా అని తిట్టి మమ్మీ ఇలా చెప్పుకునేవాళ్ళు. అయ్య అంటే ఇక్కడ అర్థం కావట్లేదు, ట్యూషన్కి వెళ్తున్నారంటే వెళ్తున్నారు, వెళ్ళండి మంచిది బాగుండేదని చెప్పేసి. అప్పుడు వెంకట నారాయణ సార్ కూడా చాలా ఇదిగా షార్ప్, నన్ను కత్తి అని పేరు పెట్టారు సార్ అప్పుడు. ఈ రోజుల్లో కత్తికి మీనింగ్ వేరే ఉండేది. మీ దగ్గర మ్యాథ్స్ టీచర్ కొత్తగా వచ్చారు షార్ప్ అంటే. నేను మా తల్లిదండ్రులకి మా కరస్పాండెంట్ గారికి కృతజ్ఞత చెప్పుకోవాలి. ఆయన సెలక్షన్ చేయబట్టి నేను ఎక్కడో మూడు వందల యాభై కిలోమీటర్ల దగ్గర మచిలీపట్నంలో పుట్టి, అక్కడ ఆంధ్రాలో పుట్టి చదివి, ఇక్కడ నాకు నా పిల్లలు ఇక్కడ ఉన్నారు, నా దేవుడు ఇక్కడ ఇది చేశారు. ఈ రోజు కూడా ఏమీ లేకుండా వచ్చినాము, ఉత్త కా ఉత్త ఖాళీ చేతులతో వచ్చిన దేవుడు అన్ని విధాలా మన ధర్మ విద్యాలయం నుంచి వచ్చింది. ఉద్యో- ఉద్యోగం వచ్చింది, ఉమ్, పిల్ల భర్త వచ్చారు, పిల్లలు పిల్లడు వచ్చాడు, కారు వచ్చింది, అన్ని అన్ని వచ్చినాయి, what not అన్నీ ఇచ్చారు. కానీ ఎప్పుడైనా ఆల్మైటీ అల్లా తాలాకి నేను కృతజ్ఞతలు చెప్పుకుని ఈ రోజు కూడా దీపా మేడం రాజు సేట్కి మేము కృతజ్ఞతలై ఉంటాము. వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా మేము ఎప్పటికీ ప్రార్థన చేస్తున్నాం. మేము ఒక స్టాఫ్ మెంబర్స్ లాగా ఎప్పుడు ఉండలేదు. పద్మజ టీచర్, అప్పయ్య టీచర్, అందరు విజయలక్ష్మి టీచర్, అందరూ ఒక స్టాఫ్ కలెక్టివ్ వర్క్ పోట్లాడుకునేవాళ్ళు. నువ్వు మ్యాథ్స్ తీసుకున్నావు షాజాది, కొంచెం ప్లేస్ పీరియడ్ వచ్చినా పద్మజ అప్పయ్య టీచర్, ఏం టీచర్ ఇంగ్లీష్ అయినా చదవాలని చెప్పేసి ఒక్కొక్క సూత్రం రాయమని ఎంత ప్రాబ్లమ్స్ ఎన్ని నోట్స్ రాసేవాళ్ళు అంటే అప్పటి వరకు లేదు. టీచర్ మాట ఇప్పుడు కూడా నాకు గుర్తు. అంటే అప్పుడు టీచర్ లేరు, నువ్వు పట్టేసే షహజాది అంటే వాళ్ళు గ్రిప్లో పెట్టుకోవాలని అందరు చాలా కంట్రోల్లో ఉండేవాళ్ళు. ఈ రోజు కూడా నేను గిచ్చేటప్పుడు ఇప్పుడు కూడా ఉర్దూ మీడియంలో పిల్లలు వచ్చి టీచర్ వాచ్ ఇవ్వండి, వాచ్ ఇవ్వండి, గిచ్చండి గిచ్చండి అంటారు. అప్పుడేమో గిచ్చితే మార్పు ఉండేది. ఇప్పుడు టైం పాస్ కోసం నవ్వు కోసం వస్తున్నారు పిల్లలు. మీకు ఇప్పుడున్న పిల్లలకి భూమికి ఆకాశం అంత డిఫరెన్స్ ఉంది. అంటే చదువులో వాల్యూస్, పేరెంట్స్ అంటే ఏంటి, టీచర్స్ అంటే ఏంటి, రెస్పెక్ట్ ఉన్నది, ఒక ఆప్యాయత అంతా ఉన్నది. కానీ ఇప్పుడు అలా లేదు. జస్ట్ కమర్షియల్, కమర్షియల్ అంటే జస్ట్ వచ్చాము, మీరు చెప్తున్నారు, మీరు టీచర్గా చెప్పాలి, మీరేం చెప్పొద్దు. హెయిర్ స్టైల్ చండాలంగా ఉంటే కూడా పిల్లలు ఏం అనటానికి లేదు. తొందరగా రిటైర్ అయిన వాళ్ళే ధన్యులు అనుకుంటున్నారు. ఎందుకంటే పిల్లలకి మనం మన వేలో అంటే మన వేలో ఎలా ఉన్నది కూర్చోటం, మాట్లాడే పద్ధతి రాదు. ఇప్పుడు పిల్లలు కాళ్ళు పైన పెట్టుకుని ఇలా కూర్చుంటారు, చెప్పి కూర్చోపెట్టి. ఇప్పుడు చెప్పారు చూడండి, ఇందాక ఎవరు చెప్పారు, సార్ కూర్చో వచ్చినప్పుడు అందరు అటెన్షన్లో కూర్చున్నారు. ఇప్పుడు ఇలా కూర్చుంటారు, పడుకుంటారు. మనమేమో డిసిప్లిన్ నుంచి వచ్చినాం కదా, మనకు టాలరేట్ కాదు, ఒక్క నిమిషం కూడా టాలరేట్ కాకుండా అట్లా ఈ రోజు కూడా అదే డిసిప్లిన్. అంటే ప్రైవేట్ స్కూల్లో చేసి వచ్చినాం కదరా, అదే ఇది ఉన్నది మన స్కూల్లో. ఫుల్ ఎక్కడికి వెళ్ళినా మీరు ప్రపంచంలో మన స్కూల్ లాంటిది ఎక్కడ ఉండదురా.
ప్రశాంతంగా ఉంటుంది. ఎప్పుడు కూడా ఎవరన్నా టీసీకి బోనఫైడ్కి వస్తే వెళ్ళి టీచర్ దగ్గర, నేను లాస్ట్ నేను హెచ్ఎంగా రిటైర్ అయినాను. విజయలక్ష్మి టీచర్ తర్వాత పద్మజ టీచర్, నేను ఇద్దరు నడిపినాం. టూ ఇయర్స్ టీచర్ వెళ్ళిన తర్వాత టూ ఇయర్స్ నడిపించినాము. ఫోర్ మెంబర్స్ కాంటాక్ట్ టీచర్స్కి తీసుకున్న ట్వంటీ ఫైవ్ మెంబర్సే ఉన్నారు. నేను ఒక్కదాన్ని, కష్టం అవుతుంది సార్ వాళ్ళు అంతమంది పిల్లలకి మనం న్యాయం చేకూర్చలేము అని ఎంతో కష్టపడి కూడా ఈజీగా ఇవ్వలేదు పర్మిషన్. నన్ను గర్ల్స్ హై స్కూల్లో తీసుకెళ్ళి డెప్యుటేషన్ వేశారు. Girls high school, government schools okay good, ఇక్కడ గవర్నమెంట్ టీచర్స్ నాకు చెప్పను, కానీ మనలాంటి అటాచ్మెంట్, మనలాంటి ఎఫెక్షన్ ఉండదు. అది హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పగలను. ఎవరికి వాళ్ళు ఏమైనా తినేలా ఉంటారు, అది వేరే విషయం. అందరు బాగా డెడికేటెడ్, బాగా చెప్తారు, నో ప్రాబ్లం. కానీ మన దగ్గర మన పిల్లలు, మన శిరీష, మన ఉష, మన అమ్మాయి శ్రీలక్ష్మి అని అందరు ప్రతి పిల్లల్ని మనమే అనుకునేవాళ్ళు. వాళ్ళకి ఏమన్నా కష్టం వచ్చినా బాధపడము. ఇప్పుడు నేను ఎక్స్కర్షన్స్కి వెళ్తుంటే నర్సింగ్లన్న, అందరు పేరెంట్స్ వచ్చి నర్సింగ్లన్న నర్సింగ్ల ఎగ్జామ్స్ వెళ్తున్నప్పుడు కూడా అట్లా ప్రతి ఒక్కళ్ళు డెడికేటెడ్గా నాగమ్మ ఉండేది. అందరు టీచర్స్ మీకు మంచిగా చూసుకున్నారు. కానీ ఈ రోజుల్లో మీరు ఇంత పొజిషన్లో మీరు మా అంత అయిపోయినారు, మీ పిల్లలు పెద్ద పెద్ద చదువులు చదువుతున్నారు. I'm very happy. మా ప్రాపర్టీ మీరే. Wish you all the success in your life. Almighty Allah bless you. కష్టం రావద్దని కాదు, కష్టం వస్తూ ఉంటుంది, దాన్ని టాలరేట్ చేసే కెపాసిటీ. ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలంటారు. మన మర్రి చెట్టు ఎగ్జాంపుల్, మర్రి చెట్టు దగ్గర కూర్చుంటే ఎంత ఆనందం ఉండేది. చింత చెట్టు దగ్గరికి వెళ్ళి చింతకాయలు మంచిగా తీసుకుని తినేవాళ్ళు, తినొద్దంటే కూడా తీసుకునేవాళ్ళు. అక్కడికి వెళ్ళేవాళ్ళు, ఎందుకంటే మీరు చింతకాయల కోసం వెళ్ళేవాళ్ళు. లేకపోతే బాయ్స్ ఫిఫ్త్ క్లాస్ వరకు ఉండేవాళ్ళు కదా, వాళ్ళు కొట్టి తెచ్చిచ్చేవాళ్ళు, తీసుకుని తినేవారు మీరు. తర్వాత చెట్టు చుట్టూ అందరం కూర్చునేవాళ్ళం. పాములు, ఇంత పాము వచ్చినా ఏ పాము అంటే మనం ఎక్కడి దైవానుగ్రహం ఉన్నప్పుడు మంచి పనులు చేసే వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు ఏది ఏం చేయలేదు. నాగుపాము కూడా మన పక్క నుంచి వెళ్ళింది కానీ మనల్ని ఎవరిని ఏం చేయలేదు. అంటే ఇలానే కాలసర్పంలో చాలా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. మీరు లైఫ్లో కూడా చాలా అటెంటివ్గా ఉండాలి. ఆడపిల్లలకి చాలా జాగ్రత్తగా పెంచాలి. ఆ రోజుల్లో మీకు చెప్పేదాన్ని, మీకు అన్ని మాటలు గుర్తున్నాయి. ఇప్పుడు కూడా మీరు పిచ్చుతారంటే ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా నా పిల్లలు గుర్తుంచుకున్నారంటే I'm very happy and very thankful to you. Subject మంచిగా నేర్చుకున్నారు. కొంతమందికి మ్యాథమెటిక్స్ అంటే చిన్నప్పటి నుంచి భయం బేట. చాలా మంది అన్నారు మ్యాథ్స్ టీచర్ అంటే భయం. టీచర్ అంటే భయం కాదు, సబ్జెక్ట్ అంటే భయం. చిన్నప్పుడు ఫస్ట్ క్లాస్లో సెకండ్ క్లాస్ టీచర్స్ బాగా కొట్టి ఉండొచ్చు. ఆ టీచర్ మీద కోపం, భయంతో ఆ సబ్జెక్ట్ అంటేనే మీకు భయం వచ్చేసింది. లైఫ్ లాంగ్ అలాగే భయం ఉండిపోయింది. అది సైకాలజీ ప్రకారం అట్లానే ఉండుతుందన్నమాట. దాన్ని ఎయిత్కి వచ్చిన తర్వాత చాలాసార్లు చెప్పాను, కానీ ఎయిత్లో నేను డిసెంబర్లో వచ్చాను. తర్వాత మీ బ్యాచ్ ఇలా ఎదుర్కొంటూ టెన్త్ వరకు వచ్చారు. అప్పటి నుంచి ఎంపీసీ తీసుకున్నారు పిల్లలు, బాగా సక్సెస్ అయ్యారు. మీరు మంచి పొజిషన్లో ఉన్నారు. దేవుడు ఇంకా మంచి మంచి పొజిషన్కి ఇలా ఇవ్వాలని అల్లాని ప్రార్థిస్తున్నాను. ఎలాంటి కష్టం రాదు. ఆడపిల్లల సేఫ్టీ చాలా జాగ్రత్త అమ్మ. ఈ రోజుల్లో సెక్యూరిటీ సేఫ్టీ చాలా కష్టంగా ఉంది. మన పిల్లల్ని మనం ఎలా మిమ్మల్ని ధర్మ విచారం ఎలా గుట్లో పెట్టుకుని పెట్టుకుని పెంచామో పిల్లల్ని ప్రతిదీ చెప్పాలి, ప్రతి దానికి ఫేస్ చేసేటట్టు ఉండాలి. సొసైటీ చాలా ఇదిగా ఉంది. ఫోన్స్ ఇవ్వద్దు పిల్లలకి. ఇవ్వకుండా కుదరదు అంటే మీరు ఉండి ఫోన్స్ తీసుకోండి. ఫోన్స్ వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తుంది మీకు అన్నీ తెలుసు. మీరు వెల్ ఎడ్యుకేటెడ్, మంచి పొజిషన్ ఉన్న ఇంకా ఇంకా మంచి పొజిషన్లోకి వెళ్ళి ఇంకా మీ పిల్లలు కూడా మాలాగానే ఆదర్శంగా ఉండాలని కోరుకుంటూ, అన్నిటికీ లీడర్ ఫోన్ చేసి టీచర్ ఏం చేయాలి చెప్పు టీచర్, మా జగదీశ్వరి ఫోన్ చేస్తే చెప్పు టీచర్, ఎవరు టీచర్, మళ్ళీ నువ్వు ఫోన్ చేయి, నువ్వు ఫోన్ చేయి, నువ్వు ఫోన్ చేసి పిలు. మళ్ళీ ఏం చేయాలి, మేము ముందు చేయాలనుకున్నాం, ఇట్లా చేయాలి, ఇలా చేయాలా వద్దా, మళ్ళీ కాఫీ తాగుతారా టీ తాగుతానంటే ఇలా చేయాలా ఇలా వద్దా. మళ్ళీ జగదీశ్వరి, తర్వాతనేమో నవనీత, శిరీష మంచి భోజనం అందించింది శిరీష. అన్న మనం చేసేదానికి హైలైట్ ఏమంటే భోజనం మంచిగా తిని, అంటే ప్రతి ఒక్కరికి మనం ఇంటికి వచ్చినా ఎలా ఇచ్చేస్తామో అలానే మీరు ఇంట్లో కూడా ఇలాగే చుట్టాలు రిసీవ్ చేసుకుంటారు, లేకపోతే చుట్టాలు వస్తే వెళ్ళిపోమని చెప్పారని ఆశిస్తున్నాను. ఎందుకంటే ఈ మధ్య ఎవరిని వస్తే టీవీ చూసుకుంటూ కూర్చుంటున్నాము, చాయో కూల్ డ్రింక్ ఇచ్చేసారు సరే, మరి సీరియల్స్ అలా చేస్తాము, సీరియల్స్కి దేనికి అడిక్ట్ కాకుండా మంచిగా ఇది చేసుకుని మంచి మంచి ఇంకా మంచిగా అభివృద్ధి చేసి ఇంకా ఇంకా మీరు ఇంకా ఆత్మీయ సమ్మేళనాలు చేసుకుంటూ హ్యాపీగా ఉండి ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలి. జ జగదీశ్వరి అందరి తరఫున, టీచర్స్ అందరి తరఫున నీకు చాలా కృతజ్ఞతలు.
వద్దు.
దేవుడు అలా అలా అందరికి చెప్పినాం, అందరు పార్టిసిపేట్, ఒకళ్ళకి కలెక్ట్ చేయాలంటే కలెక్టివ్ వర్క్ చాలా కష్టము. చాలా అందరినీ కలెక్ట్ చేసి ప్రతి వాళ్ళు కలిశారు, ప్రతి వాళ్ళు వచ్చి మాట్లాడుతున్నారు. కొంతమంది మాట హౌస్ వైఫ్ అంటారా, హౌస్ వైఫ్ వాళ్ళే మొత్తం మేలేది రాజ్యం అంతా.
గ్రేటే, వాళ్ళే గ్రేట్.
మేము కష్టపడి పొద్దున పరిగెత్తుకుంటూ అన్నం వండుకుని బాక్సులు తీసుకుని భర్తకిచ్చి పిల్లలకిచ్చి పరిగెత్తుకుంటూ మేము వెళ్తాము.
మీరే
మీరేం చేస్తారు?
గ్రేట్, గ్రేట్, గ్రేట్లు మీరు.
హాయిగా ఇంట్లో ఉండి మహారాణులు చక్క చక్కగా మంచి మంచి డ్రెస్సెస్ వేసుకుని శారీస్కి మ్యాచింగ్లు, షాపింగ్లు, గ్రేట్.
మేకప్లు
మీరే గ్రేట్ మాకంటే.
మేకప్లు
మీరేం తక్కువ వర్క్ కాదు, చాలా పెద్ద వర్క్ చేస్తున్నారు. ఫ్యామిలీని అంతా ఇచ్చేయటము, ఫైనాన్స్, చాలా మంది ఫైనాన్స్ మినిస్టర్స్ ఉన్నారు, బిజినెస్ వాళ్ళు ఉన్నారు.
చాలా.
Okay okay, very very happy and very thankful to almighty. మా స్టూడెంట్స్ ఇంత మంచిగా అయ్యారంటే చాలా ముప్పై సంవత్సరాలు గడిచిపోయినాయి. ఇప్పుడు కూడా మీరు చూస్తుంటే చిన్న చిన్న పిల్లలు షర్ట్ వేసుకుని, జగదీశ్వరి షర్టు, కీర్తి హెయిర్ కట్ ఇలాగే ఉండేది, షర్ట్ వేసుకునేది. కీర్తి ఏది, కీర్తి ఏది
ఉంది ఉంది కొంచెం.
అక్కడ? ఓకే ఓకే, అందరూ అంతా కలెక్ట్ అయ్యారు, అందరు కలిశారు, చాలా సంతోషమైంది. ఇంకా మీ ఫ్రెండ్షిప్ ఇలాగే కంటిన్యూ చేయండి, మంచి మంచి దానికోసం మంచి పొజిషన్. డాక్టర్స్ ఇంజెక్షన్ ఇచ్చేటప్పుడు నేను ఇచ్చింది గుర్తు చేసుకోండి. Thank you so much beta, wish you all the success in life.